ఇండియా ఆస్ట్రేలియా క్రికెట్ మ్యాచ్ కి ఇప్పటికే లక్ష డెబ్బై ఐదు వేల టికెట్లు అమ్ముడుపోయాయని క్రికెట్ ఆస్ట్రేలియా చెబుతుంది. ఇదంతా దేనికి ఇది రీజన్ అంటే ROKO. VIRATKOHLI, ROHITSHARMA ఆడుతున్నారంటే చూడని వాళ్ళు ఎవరుంటారో, అది ఆస్ట్రేలియా కావచ్చు, అండమాన్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఆ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మిగతా ప్లేయర్స్ ఆడుతుంటే అండ్ VIRATKOHLI అండ్ ROHITSHARMA ఆడుతుంటే చూడ్డానికైతే జనం ఎగబడుతుంది. మరి లక్ష డెబ్బై ఐదు వేల టికెట్లు అంటే మ్యాచ్ జరుగుతుంది పెర్త్ స్టేడియంలో, ఆస్ట్రేలియాలోని పెర్త్ లో. మరి Perth stadium capacity sixty five thousand కదా, లక్ష డెబ్బై ఐదు వేల టికెట్లు ఎలా అమ్ముడు పోయాయి అని డౌట్ రావచ్చు. కానీ ఇది ఒక్క మ్యాచ్ కోసం కాదు, ఎంటైర్ సిరీస్. ఈ ఓడిఐ సిరీస్ మూడు ఓడి మూడు వన్డే మ్యాచ్లు ఆడుతుంది కదా, సో ఈ మూడు వన్డే మ్యాచ్ల కోసం సంబంధించినటువంటి టికెట్స్ అవి లక్ష డెబ్బై ఐదు వేలు ఇప్పటికే సేల్ అయిపోయాయి. నాకు తెలిసి ఆల్రెడీ మొత్తం హౌస్ఫుల్ అయిపోయి ఉంటుంది. క్రికెట్ ఆస్ట్రేలియా నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వెబ్సైట్స్ లో వచ్చింది. సో దాని ప్రకారంగా ఇది నిన్నటి అప్డేట్ అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే మరి ఈ మ్యాచ్ లో VIRATKOHLI అండ్ ROHITSHARMA ఏ ఏ రికార్డులకి దగ్గరున్నారు అనేది అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే PLAYINGXI. మరి PLAYINGXI లో యశస్వి జైస్వాల్ ఉంటాడా ఉండడా, బౌలింగ్ లైనప్ ఎలా ఉండబోతోంది, ఇది చాలా ఇంట్రెస్టింగ్. అన్నిటికీ మించి కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్. మరి శుభ్మన్ గిల్ తొలిసారిగా ఈ ఇద్దరు సీనియర్లను మెయింటైన్ చేయబోతున్నాడు. మరి ఇద్దరు సీనియర్లను ఎలా మెయింటైన్ చేస్తాడు, ఎలా హ్యాండిల్ చేస్తాడు అనేది అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మరి దీంతో పాటు ఇది యాభై ఓవర్ల మ్యాచ్ కాబట్టి బౌలింగ్ ఆప్షన్స్ ఎలా ఉన్నాయి? ఆల్రౌండర్ల కోటాలో అయితే ముగ్గురే ఉన్నారు. అందులో పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి మాత్రమే ఉన్నాడు. వాషింగ్టన్ సుందర్ అండ్ అక్షర్ పటేల్, ఈ ముగ్గురు ఆల్రౌండర్లో ఒకరైతే ఖచ్చితంగా కూర్చోవాల్సి వస్తుంది. అది వాషింగ్టన్ సుందరే అవుతాడని అయితే నేను డెఫినెట్ గా అనుకుంటున్నాను ఫస్ట్ మ్యాచ్ లో. ఇది PLAYINGXI the. Next మరి హెడ్ టు హెడ్ ఎలా ఉంది? ఇండియా ఆస్ట్రేలియా రైవలరీ అనేది మామూలుగా ఉండదు. రెండు కూడా మంచి చాంపియన్ టీమ్స్. ఆ రెండింటి మధ్య కూడా రైవలరీ ఎలా ఉంది, హెడ్ టు హెడ్ ఎలా ఉంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. So first head to head record కనుక చూస్తే ఓడిఐస్ లో నూట యాభై రెండు మ్యాచ్లు ఆడితే ఈ రెండు జట్ల మధ్య నూట యాభై రెండు మ్యాచ్లు జరిగితే ఇండియా యాభై ఎనిమిది గెలిచింది, ఆస్ట్రేలియా ఎనభై నాలుగు గెలిచింది. పది మ్యాచ్లు ఫలితం తేలలేదు, నో రిజల్ట్. సో ఇక్కడ ఆస్ట్రేలియాదే డామినేషన్ ఉంది. ఇక ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాతో జరిగిన ఓడిఐస్ ఎన్ని ఉన్నాయంటే ఇరు జట్ల మధ్య యాభై నాలుగు మ్యాచ్లు జరిగితే ఇండియా కేవలం పద్నాలుగు మాత్రమే గెలిచింది, ఆస్ట్రేలియా థర్టీ ఎయిట్ మ్యాచెస్ గెలిచింది. రెండు మ్యాచ్లు నో రిజల్ట్. సో మొత్తంగా చూస్తే మాత్రం ఓడిఐ ఇండియాపై ఆస్ట్రేలియాదే డామినేషన్ ఉంది. ఇక రీసెంట్ రైవలరీస్ ఏమన్నా ఉన్నాయంటే రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ లో వరల్డ్ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా ఇండియాను ఓడించింది. ఇండియాలో జరిగినటువంటి ఫైనల్లో ఆ వరల్డ్ కప్ లో ఆస్ట్రేలియా ఇండియాను ఓడించింది. అదైతే నిజంగా పెద్ద గాయం చేసింది ఇక్కడ అభిమానులకు కానివ్వండి, టీమిండియాకు కానివ్వండి. ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీలో మాత్రం సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించింది ఇండియా. సో అక్కడ కొంత లెవెల్ చేసింది, కానీ ఇక మిగిలిన బ్యాలెన్స్ కూడా ROKO తీర్చుకోవాలని అయితే అభిమానులు కోరుకుంటున్నారు. సో పెర్త్ లోని ఆప్టస్ స్టేడియంలో ఇప్పటి వరకు మూడు ఓడిఐలు మాత్రమే జరిగాయి. అయితే ఇక్కడ వర్షం పడే అవకాశాలు అయితే గట్టిగానే ఉన్నాయి. Sixty three percent of rain chances ఉన్నాయి ఇక్కడ అని అక్కడి లోకల్ వెదర్ రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయి. సో దాదాపుగా అయితే వర్షం పడే అవకాశాలే ఉన్నాయి, ఏదన్నా మిరాకిల్ జరిగితే తప్ప తప్ప. ఒకవేళ డ్యూరింగ్ the match కూడా వర్షం పడే అవకాశాలు అయితే లేకపోలేదని చెప్తున్నారు. సో ఇక ఇక్కడ పిచ్ ఎలా ఉంటుంది బౌలర్ల కంటే, పేస్ బౌలర్లకైతే బాగా అనుకూలించే ఛాన్సెస్ అయితే ఉన్నాయంట. మరి ఇది ఆస్ట్రేలియా పేస్ బౌలర్లకైతే చాలా చాలా బూస్టప్ ఇచ్చేటటువంటి అంశము. ఇండియా పేసర్లు కూడా ఉన్నారు కదా, అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణాల్లో ఎవరు ఆడతారో తెలియదు కానీ సో ఇలా వీళ్ళకు కూడా ఆ ఫెచ్చింగ్ అయితే ఉంటుంది. నితీష్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. లాస్ట్ టైం ఆస్ట్రేలియా టూర్కి వెళ్ళినప్పుడు టెస్టుల్లో అతను బాగా రాణించాడు. సో కాబట్టి నెక్ హెడ్ టు హెడ్ అనేది చాలా అంటే చాలా ఇద్దరి మధ్య ఫైట్ అనేది నువ్వా నేనా అన్నట్టుగానే ఉండబోతోంది, పిచ్ తో సంబంధం లేకుండా, రెయిన్ ఎఫెక్ట్ చేయకుండా మ్యాచ్ గనక జరిగితే. సో ఇక రికార్డుల విషయానికి వస్తే రో రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీకి చాలా రికార్డులు అయితే ఊరిస్తున్నాయి. రోహిత్ శర్మనైతే ఎస్పెషల్లీ హైయెస్ట్ సిక్సెస్ ఓడిఐ క్రికెట్లో హైయెస్ట్ సిక్సెస్ స్కోర్ చేయాలంటే ఇంకా ఎనిమిది సిక్స్ల దూరంలో ఉన్నాడు రోహిత్. ప్రస్తుతం సెకండ్ పొజిషన్ లో ఉన్న రోహిత్ మరో ఎనిమిది సిక్స్లు కొడితే షాహిద్ అఫ్రిదీని అధిగమిస్తాడు. షాహిద్ అఫ్రిదీకి షాహిద్ అఫ్రిదీకి త్రీ ఫిఫ్టీ వన్ సిక్సెస్ ఏమో ఉన్నాయి. సో దాన్ని రోహిత్ శర్మ అధిగమిస్తాడు. ఇక మోస్ట్ రన్స్ విషయానికి వస్తే సచిన్ టెండూల్కర్ ని ఎయిటీన్ థౌసండ్ ప్లస్ రన్స్ ఉన్నటువంటి సచిన్ టెండూల్కర్ ని తను బీట్ చేయడం కష్టమే విరాట్ కోహ్లీకి. Present Virat Kohli fourteen thousand change runs తో ఉన్నాడు. కానీ సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి కుమార సంగక్కరాని సిక్స్టీ ప్లస్ రన్స్ చేస్తే, అంటే విరాట్ కోహ్లీ మరో సిక్స్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేస్తే సంగక్కరాని అయితే బీట్ చేస్తాడు, సెకండ్ ప్లేస్కి వెళ్తాడు. ఓడిఐస్ అండ్ టీ ట్వంటీ ఐస్ లో కలిపితే కనుక విరాట్ కోహ్లీ సచిన్ టెండూల్కర్ రికార్డును అయితే అధిగమించే ఛాన్స్ ఉంది రెండిట్లో రెండు ఫార్మాట్లలో కలిపి. సో మరి ఆ రికార్డును కూడా చే ఆ రికార్డును కూడా బ్రేక్ చేసే అవకాశం ఉంది విరాట్ కోహ్లీకి. సో ఈ ఇద్దరు గురించి ఇంకా చాలా రికార్డ్స్ ఉన్నాయి, దాని గురించి సపరేట్ వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ప్రెసెంట్ అయితే ఇవి వీళ్ళ టీజింగ్ రికార్డ్స్ అయితే ఇలా ఉన్నాయి. సో PLAYINGXI గురించి మాట్లాడుకుంటే ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్కి అయితే ఛాన్స్ చాలా తక్కువ. Openers already Rohit Sharma opener, అతనికి తోడు శుభ్మన్ గిల్ వస్తాడు. నెంబర్ త్రీలో విరాట్ కోహ్లీ వస్తాడు, నెంబర్ ఫోర్లో శ్రేయాస్ అయ్యర్ వస్తాడు, నెంబర్ ఫైవ్లో కేఎల్ రాహుల్ వస్తాడు, నెంబర్ సిక్స్లో నితీష్ కుమార్ రెడ్డి వస్తాడు. సో నెంబర్ సెవెన్లో ఇంకా బౌలర్స్ కంటిన్యూ అవుతారు. నెంబర్ సెవెన్ అక్షర్ పటేల్, నెంబర్ సెవెన్లో అక్షర్ పటేల్ ఉన్నాడు. నెంబర్ ఎయిట్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ నైన్లో అర్షదీప్ సింగ్, నెంబర్ టెన్లో మహమ్మద్ సిరాజ్, హర్షిత్ రాణా. హర్షిత్ రాణా కానీ ప్రసిద్ధ్ కృష్ణ కానీ ఇద్దరిలో ఒకరుండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పెర్త్లో కొంచెం పేస్ బౌలింగ్ ఎక్కువ అనుకూలంగా ఉంటుంది కాబట్టి. సో పేసర్లు అయితే ఇలా ఉంటారు. సో ఇది ఈ రకంగా అయితే PLAYINGXI ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ వాళ్ళు యశస్వి జైస్వాల్ని తీసుకోవాలంటే మరి ఎవరిని కూర్చోబెడతారు? శ్రేయస్ అయ్యర్ని కూర్చోబెడతారా? కూర్చోబెట్టలేరు, తను ఆల్రెడీ ఇప్పుడు వైస్ కెప్టెన్. సో మరి ఎవరిని తప్పించి యశస్వి జైస్వాల్కి ఛాన్స్ ఇస్తారు? లేదా యశస్వి జైస్వాల్ని కూడా ఇంక్లూడ్ చేస్తే బ్యాటింగ్ ఆర్డర్ మరీ కేఎల్ రాహుల్ ఆరులో ఏడులో ఆడాల్సి వస్తుంది. కాబట్టి ఇదే PLAYINGXI అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా. నెంబర్ సెవెన్ వరకు బ్యాటింగ్ స్ట్రెంత్ అయితే ఉంది. ఎస్పెషల్లీ టాప్ ఆర్డర్ అయితే చాలా చాలా సూపర్బ్ గా కనిపిస్తుంది, చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. మరి ఆస్ట్రేలియా బౌలింగ్ అటాక్ ని ఎదుర్కోవాలంటే ఆ మాత్రం ఉండాల్సిందే. ROHITSHARMA, VIRATKOHLI లాంటి లెజెండ్స్ ఉన్నారు. శుభ్మన్ గిల్ లాంటి యంగ్ టాలెంటెడ్ ప్లేయర్ ఉన్నాడు. శ్రేయస్ అయ్యర్ అండ్ కేఎల్ రాహుల్ ఈ ఇద్దరు ఏ ఫార్మాట్ కైనా అతికినట్టు సరిపోయే బ్యాటర్స్. సో మరి ఈ ఇద్దరు బ్యాటర్స్ మిడిల్ ఓవర్స్ లో ఉండటం అనేది ఇండియాకి చాలా చాలా కలిసి వస్తుంది. ఇక లోయర్ లోయర్ డౌన్ the order లో అయితే అక్షర్ పటేల్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఆ ఫినిషింగ్ టచ్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం రెస్పాన్సిబుల్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో టైలెండర్స్ అంటే మిగతా ఉంటారు. నితీష్ కుమార్ రెడ్డి అండ్ అక్షర్ పటేల్ కూడా చాలా చాలా క్రూషియల్ అవుతారు వాళ్ళు, ఎందుకంటే ఫినిషింగ్ టచ్ ఇవ్వాల్సింది వాళ్ళే కాబట్టి. సో వర్షం గనక పడకుండా ఉండి పూర్తి కోట యాభై ఓవర్ల మ్యాచ్ జరిగితే ROHITSHARMA, విరాట్ కోహ్లీలో ఎవరి నుంచి సెంచరీ చూసే ఛాన్స్ ఉందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.